తన రికార్డులు తానే బద్దలుకొట్టిన మెగాస్టార్. ఫ్రెండ్షిప్ కోసం డైనమిక్ మూవీ మేకర్స్ చిరంజీవి మిత్రులతో కలిసి చేసిన యముడి మొగుడు అప్పట్లో సంచలన విజయం సాధించింది. రవిరాజా పినిశెట్టి డైరెక్షన్ చేశాడు. అంతకుముందు చిరంజీవి సినిమా జ్వాలాకి మాత్రమే చేశాడు. రెండో సినిమా యముడికి మొగుడు. ఈ మూవీ సీనియర్ ఎన్టీఆర్ దేవాంతకుడు యమగోల స్ఫూర్తి అని అందరూ అనుకున్నారు. కానీ కొందరైతే Hollywood movie Heaven Can Wait cinema ఆధారంగా తీశారని అనుకున్నారు. ఈ మూవీలో మెగాస్టార్ ద్విపాత్రం చేశాడు. ఫైట్లు, పాటలు అన్ని హైలైట్. ఇదే మూవీని తమిళనాడులో రజనీకాంత్ రీమేక్ చేశారు ఎక్కడి రాజా అని. కానీ అక్కడ విజయం సాధించలేదు. చిరంజీవి స్టైల్స్ రజనీకాంత్ చేయలేకపోయారు. హీరోయిన్లుగా విజయశాంతి, రాధా నటించారు. అంబిక గెస్ట్ రోల్ చేసింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి. Thank you friends.